karimnagar auto కార్మిక సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో Telangana United Auto Owners and Driver Association non political JAC రాష్ట్ర స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించి ఇట్టి సమావేశంలో ఆర్టీసీ బస్సు ఉచితంపై జరుగుతున్న ఆటో డ్రైవర్ నష్టం క్రింద జీవన భృతి కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడమైంది. అదేవిధంగా చనిపోయిన ఆటో డ్రైవర్లకు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని, ఆటో సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరియు నాన్ పొలిటికల్ జేఏసీ ఆధ్వర్యంలో karimnagar జిల్లా సదస్సు డిసెంబర్ 22 రోజున జరిగే ఆటో డ్రైవర్ల సదస్సులు విజయవంతం చేయవలసిందిగా ఆటో డ్రైవర్లకు పిలుపునివ్వడం అయింది. ఈ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు మంద రవికుమార్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ మద్దెల రాజేందర్ అధ్యక్షతన రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షులు ఇమిడిశెట్టి రాజు, అధికార ప్రతినిధి ధారా మధు, రాష్ట్ర ఉపాధ్యక్షులు శివాజీ, మంచిర్యాల జిల్లా జేఎస్ అధ్యక్షులు కట్ట రామ్ కుమార్, పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు సురేష్, వరంగల్ హన్మకొండ జిల్లాల అధ్యక్షులు, karimnagar జిల్లా auto union general secretary Bandari Sampath Patel, Kothuru Narayana, Nagula మహేందర్లు పాల్గొన్నారు.
అయ్యా రాష్ట్ర ప్రభుత్వం, మీరు తీసుకొచ్చినటువంటి మహాలక్ష్మి పథకం ద్వారా మా ఆటో డ్రైవర్ల కుటుంబాలు వీధిన పడ్డాయి. దయచేసి ఒకసారి ఆలోచన చేసి వాస్తవంగా ఆటో డ్రైవర్లకు ఎంతవరకు అయితే నష్టం జరుగుతుందో మీరు ఇంటెలిజెంట్ ద్వారా రిపోర్టు తెప్పించుకొని మీరు ఇస్తున్నటువంటి సంవత్సరానికి 12,000 కాకుండా మాకు నెలకి 12,000 రూపాయలు ప్రకటించాలని ఈ సందర్భంగా మేము గవర్నమెంట్ను డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరియు ఇప్పటి వరకు చనిపోయినటువంటి మా ఆటో డ్రైవర్ల 60 మంది కుటుంబాలకు వెంటనే రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకొని, అవి హత్యలుగానే మేము భావిస్తున్నాం కాబట్టి దాని బాధ్యత తీసుకొని 25,000 లక్షల ఎక్స్గ్రేషన్ ప్రకటించవలసిందిగా ప్రభుత్వం పైన ఎంతైనా ఉందని సందర్భంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. మరి అయ్యా, మీరు నెలకు 12,000 రూపాయలు ఇవ్వలేని పక్షంలో అదే సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తా అంటే మీరు తీసుకొచ్చినటువంటి ఆర్టీసీ ఉచిత బస్సులో ఉన్నతమైనటువంటి సంపన్న వర్గాలను వాళ్ళను తీసేసి ఉచిత బస్సు ప్రకటన పేదవారికి అందే విధంగా లేదా సీనియర్ సిటిజన్కు అందే విధంగా ఉన్నటువంటి వైట్ రేషన్ కార్డు హోల్డర్లకు మాత్రమే ఉచిత బస్సు ప్రకటించవలసిందిగా మిమ్మల్ని మనవి చేస్తూ.
ఈరోజు karimnagar లో అత్యవసరంగా రాష్ట్ర స్థాయి సమీక్ష సమావేశం జరుగుతూ ఉంది. ఆ సమావేశానికి మధ్యలో రాజేందర్ జిల్లా ఇన్ఛార్జ్ గారు ఉన్నారు. అదే సమయంలో మేము రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం, సూచనలు కూడా చేస్తూ ఉన్నాం. మీరు ఏదైతే మీరు అధికారంలోకి రాగానే ఫస్ట్ అణుబాంబులాగా ఆటో డ్రైవర్ల మీద వేసిండు, మరి దాని ద్వారా 62 మంది ఇప్పటికీ ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నారు. మరి వారి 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 భార్య పిల్లలు కూడా ఆగమైనలు. కాబట్టి మేము మొదటి సంధి కూడా చెప్తా ఉన్నాం, మహాలక్ష్మికి మేము వ్యతిరేకం కాదు. అనుకూలమైనప్పుడు దానివల్ల ఎవరికైతే ఇబ్బంది పడుతూ ఉన్నదో, దానివల్ల ఎవరి మీద ఎఫెక్ట్ పడుతూ ఉన్నదో దానికోసం మీరు ఆలోచనలు చేయండి, దాని మీద మీరు సమీక్ష చేసి ఒక నిర్ణయం తీసుకోండి అని చెప్తా ఉన్నాం. మీరు దాన్ని పెడిచెవున పెడతా ఉన్నారు. మీరు మొన్న వరంగల్లో కూడా కోటి మంది ఆడబిడ్డల్ని కోటీశ్వరులను చేస్తామని చెప్పారు వరంగల్ బహిరంగ సభలో.